ఆ, ఏంటి? ఏం ఆలోచిస్తున్నావు అంటే ఏం చెప్పను పంకజం. అబ్బా, చాలా నాకు టెన్షన్ అయిపోయింది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఎందుకు టెన్షన్ అంటే చెప్తా. ఏం చెప్పాలి, నీతో ఏం మాట్లాడినా కష్టమే ఉంటుంది. ఏమంటే పంకజం, పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు, అందరూ మన బంధువులు అందరూ బాగా పొదుపు చేస్తున్నారు. ఆ పొదుపు బాగా మనం ఎందుకు చేయలేకపోతున్నాం, అసలు పొదుపే చేయలేకపోతున్నాం ఎందుకా అని నాకు చాలా రోజుల నుంచి టెన్షన్ పట్టుకుంది పంకజం. ఆ? చేయాలనా? చేయమని నువ్వు చేయొచ్చు, నేను చేయొచ్చు కదా. ఎందుకు చేస్తలేవు నువ్వు? నువ్వు చేయి, నేను చేస్తా, ఇద్దరం చేస్తున్నావు. నువ్వు పోపు డబ్బాలో చేస్తున్నావు, నేను ఎక్కడో బుక్కులలోనో లేకపోతే డ్రెస్సులలోనో చేస్తున్నా. అవేవి మళ్ళీ తెల్లవారేసరికి ఉండట్లేవు. మరి ఏ పొదుపు ఎంత చేయరాట్లేదా మనకి? వాళ్ళకి బాగా చేస్తుందా? వాళ్ళు పొదుపు చేయడానికి ఎక్కడైనా శిక్షణ తీసుకున్నారా, మనం తీసుకోలేదా అని నాకు ఇదే టెన్షన్ పంకజం. ఆ? ఆ? వామ్మో, అంటే పొదుపు చేస్తున్నాం కానీ నువ్వు సంపాదించే అంత, నువ్వు సంపాదించే దాంట్లో దాన్ని రీచ్ కాలేకపోతున్నా నేను. నువ్వు సంపాదిస్తున్నంత నేను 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 నువ్వు సంపాదిస్తున్నంత నేను పొదుపు చేయలేకపోతున్నానా? ఆ? నువ్వు ఖర్చు పెట్టే అంత నేను పొదుపు చేయలేకపోతున్నానా?
Oh my God.
అమ్మా, చూసారా?